హాయ్ హలో అండి, నాచురల్ లావణ్య వాలాగ్స్. ఈరోజు వచ్చేసి మనం మార్నింగ్ రొటీన్ అండి. ఈరోజు ఉదయాన్నే మా ఆయన వచ్చేసి కూరగాయలన్నీ తెచ్చాడండి. వన్ వీక్ ఒకసారి తెచ్చుకుంటాము. ఏ పాటుకు ఆ పాటు కూరగాయలన్నీ నీట్గా తీసుకుంటున్నామండి. మీరు కానీ ఇలాగ చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే కనుక పొద్దున్నే టిఫిన్కి, మధ్యాహ్నానికి వంటలకి కావాలి కదండి కూరలకి, అందుకనేసి అన్నీ ఏ పాటుకు ఆ పాటు తీసేసుకొని ఇంకా అన్నీ స్టోరేజ్ చేసుకుంటున్నానండి ఫ్రిడ్జ్లోకి. ఏ ప్రతి ఒక్కటి ఇంకా కవర్లలో స్టోరేజ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ వచ్చేసి జిప్లాక్ బ్యాగ్స్ ఉన్నాయండి, ఆ వాటిలల్లో స్టోరేజ్ చేసుకునేదాన్ని. కాకపోతే ఏంటంటే మరీ ఎక్కువ నెమ్ము వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి అవి తీసి పక్కన పెట్టాను. మళ్ళీ నెట్వి నెట్వి ఉండేవండి, నెట్వి కవర్స్ ఉన్నవి బ్యాగ్స్, అవి కానీ పెడుతున్నాను. అవి కానీ డ్రై అయిపోతున్నాయి, అవి కానీ తీసి పక్కన పెట్టి మళ్ళీ లాస్ట్కి వచ్చి ఇంకా మళ్ళీ కవర్స్కే పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆకుకూర అండి. ఇది పొనిగంటి ఆకు అండి. ఈ పొనిగంటి ఆకు నీట్గా ఒలుచుకొనేసి కడిగేసేసి ఇంకా నేను వేసానండి, గ్యాస్ మీద పెట్టాను. వన్ గ్లాస్ నీళ్ళు వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆకుకు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కనుక చేసుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కానీ ఉంటుంది. కాకపోతే ఆకు అనేది కొంచెం పలుకు మీదనే పలుకు మీద ఉడకబెట్టుకోవాలండి. పలుకుగా ఉడకబెట్టుకోవాలా, మరి పూర్తిగా ఆకు పలుకు మీదనే ఉడకబెట్టుకోవాలండి. ఆకు అనేది కొంచెం పలుకుగా ఉడికిందండి. మీరు కానీ ఒకసారి చూడండి, ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి అది తీసి పక్కన పెట్టాను ఉడికిందని చెప్పేసి. ఇంకా టమోటా పచ్చడికి వచ్చేసి నీట్గా మిరపకాయలు అనేది సిజర్తో కత్తిరిస్తున్నాను. నాకు ఇలాగే అలవాటు అండి. మీరు కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అనిపిస్తుంది మనకి. పచ్చడికి కానీ ఏదన్నా వేయించుకోవాలనుకున్నా కానీ మనం చేతితో తుంచాలంటే చాలా లేట్ అయిపోతుంది. ఇలాగ సిజర్తో కత్తిరిస్తే చాలా ఈజీగా అయిపోతుంది పని కానీ మనకి. అందుకనేసి మనం కత్తిరించుకోవడానికి ఒక సిజర్ అనేది సపరేట్ పెట్టేసుకోవాలండి మనం. ఎందుకంటే కనుక చాలా ఈజీగా అయిపోతుంది పని. ఇది మనం చేతితో ఒలుచుకుంటే చేతులు మంటలు, అందువలనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి నీట్గా దోరగా వేయించుతున్నానండి ఆయిల్ వేసి. ఇంకా తర్వాత ఏగి ఏగిందని అర్థమైనప్పుడు తీసేసి పక్కన పెట్టేసేసి కొద్దిగా ఆయిల్ వేసానండి. ముందుగానే టమోటాలు అనేసి నీట్గా కడుక్కున్నానండి. ఎందుకంటే కనుక మనకి ఇవి టమోటాలు అన్నీ లోపలంతా చెడిపోతున్నాయి, పైకి వచ్చేదానికి చాలా బాగున్నాయి, అంటే లోపలన్నీ చెడిపోతున్నాయి. అందుకు ఎందుకు వేస్ట్ అవ్వడం చెప్పేసి టమోటా పచ్చడి చేస్తున్నాను. ముందుగా అన్నీ కడిగి పెట్టుకున్నాను. దానికి ఆ టమోటాలకి తగినంతగా చింతపండు వేసాను. తర్వాత వచ్చేసి ఉప్పు వేసి పసుపు వేసి ఇంక అటనే నూనెలో మగ్గనిస్తానండి. ఇంకా నీట్గా అంతా కలబెట్టేసి మనం అలాగే నీట్గా కలబెట్టేసిన తర్వాత మగ్గనిస్తాను. మగ్గనిచ్చి ప్లేట్ అనేది మూసేస్తానండి, మగ్గుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక బాగా అది ముక్కకు పట్టిందా పట్టలేదని చూస్తున్నాను ఉప్పు. ఇలాగే అండి నేను చేసేది వంటలు. మీకు కానీ నచ్చితే కనుక లైక్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా అక్కడంతా నేను ఒట్టిమిరపకాయలు తొడాలన్నీ పడినాయి కదండి, ఎప్పుడెప్పుడు కిందికి తోసేసుకుంటాను, నీట్ చేసుకుంటాను అనమాట. మనకు చూసేదానికి కానీ నీట్గా ఉంటుంది. హెడేక్ అని చెప్పేసి కొంచెం టీ పెట్టుకుందాం అని చెప్పేసి పెట్టుకుంటున్నాను. మీలో ఎంతమంది ఇలాగా టీ తాగుతారండి? అంటే కనుక పని చేసేటప్పుడు టీ తా తాగాలనిపిస్తుంది కదండి, హెడేక్గా అనిపిస్తుంది. అందువలన టీ పెట్టుకొనేసి ఫ్రీగా ప్రశాంతంగా కూర్చొని తాగినామంటే బల ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవి టమోటాలు ఉడకాయా లేవా అని చెప్పేసి ఒకసారి చెక్ చేస్తున్నాను. చూడండి, కొద్దిగా అప్పటికంటే ఇప్పుడు కొంచెం మెదిగాయి కదండి, అంటే కొంచెం మెత్తబడినాయి. ఇంకా మళ్ళీ చూసానంటే అలాగే మెత్తబడినాయి. అప్పటికే ఒక ఇరవై నిమిషాలు అయిందనమాట. అవి వేసేసి మళ్ళీ చూసి మళ్ళీ పెట్టి మళ్ళీ చూసాను అనమాట అప్పటికేను. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఒట్టిమిరపకాయలు అవన్నీ మనం వేయించుకున్నాం కదండి దూరగాను, అవి వచ్చేసి మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు వచ్చేసి దాంట్లో పచ్చివే కొన్ని మెంతులు కొన్ని ఆవాలు వేస్తానండి. వేసేసి నీట్గా జారు పట్టేస్తాం. మనం ఏంటంటే కనుక టమోటా ఊరగాయకి కదా మనం పెట్టుకుంటాం కదండి, ఆ విధంగా పెట్టుకోవచ్చు. ఆ విధంగా పెడతానండి నేను టమోటా పచ్చడి వచ్చేసి చాలా బాగా అనిపిస్తుంది. చూడు నీట్గా వచ్చే అదేంటంటే ఒక్క ముక్కగా మిక్సీ పట్టేసానండి. నీట్గా పట్టేసిన తర్వాత ఇంకా మనం నీట్గా కలబెట్టుకోవాలండి పెనంలోను. అంతా అంతా కల్ అన్ టమోటాలకి అన్నిటికీ కలిసేలాగా కలబెట్టాలా. ఇంకా తర్వాత వచ్చేసి దాన్ని ఉడుకుతూ ఉంటుంది, పక్కన పెట్టేసి మనం నెక్స్ట్ ఇంకొక పని చేసుకుందాము. మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. ఏంటంటే కనుక అది ఇంకా మళ్ళీ ఉడికింది, ఉడికిందని చెప్పేసి ఇంకా స్మాష్ చేస్తున్నానండి. అయిపోయింది టమోటా పచ్చడి. టమోటో పచ్చడి ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంటుంది కదండి, టేస్టీగా ఉందండి టమోటో పచ్చడి. మీరు కానీ ఇలాగ ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు ఆకు తాలింపు పెట్టుకోవాలి కాబట్టి ఇంకా మళ్ళీ పెనం అనేది నీట్గా కడుగుతున్నానండి. ఇవేంటంటే ఉదయం నైట్ నేను అన్నీ కడిగేసుకుంటానండి నీట్గా, ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ సింక్ నిండా బొచ్చెలు ఉంటే కనుక చాలా కష్టం కదండి. అంటే మళ్ళీ లేచిన వెంటనే అవి చూడాలి కదా, అందుకనేసి ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెనం అంతా నీట్గా కడిగేసుకొని ఇంకా దాంట్లో తాలింపు పెట్టుకోవాలని చెప్పేసి ఇంకా పెడుతున్నానండి ప్యా ప్యాన్ మీద. ఇంకా తర్వాత వచ్చేసి ఆకు అనేది సల్లారిందని చెప్పేసి తీసి పక్కన పెట్టాను కదా, ఆకు అనేది సల్లారిందనేసి చూస్తున్నా. అయినా బలా పొగలెల్లుతుందండి, ఇంకా కాలుతూనే ఉంది. ఇంకా ఇంకా ఆమె గెంట పెట్టేసి నీట్గా వంచుతున్నాను అనమాట. దాంట్లో ఆకులో నీళ్ళు కొద్దిగా ఉన్నాయి, వంచుతున్నాను. చేత్తో వంచుదా చేత్తో ఒత్తుదాంలే అని చూస్తే అబ్బా ఆకు బల్ల కాలిపోతుంది. వల్ల కాక అంతా తీసి ప్లేట్లో పెట్టానండి. ప్లేట్లో పెట్టేసి ప్లేట్ మీద ప్లేట్ పెట్టేసి ఒత్తుతున్నాను. చాలా ఈజీగా ఉంది. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్పు చాలా బాగుంది తెలియని వాళ్ళు ఉంటే. ఇప్పుడు ఆకు అనేది పొడి పొడిగా వచ్చిందా రాలేదా అని చెప్పేసి చూస్తున్నానండి.
చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. తెలియని వాళ్ళు ఇలాగా చేసుకోండి, చాలా ఈజీ అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి తాలింపు పెట్టాలంటే ఆనియన్ కావాలి కాబట్టి ఆనియన్ నీట్గా కోసి పెట్టుకున్నాను. దాంట్లో కొద్దిగా నీళ్ళు ఉన్నాయి పెనంలో, అవి పక్కన పారేసాను. చాలా ఈజీ అండి, ఏదైనా కానీ మనం చేసుకోవాలని మనకి అనిపిస్తే కనుక ఏదైనా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆవాలు వేస్తున్నాను. ఆవాలు అనేటివి కొంచెం బాగా దూరగా వేగిన తర్వాత ఇంకా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కానీ వేసాను, ఇంకా ఆనియన్స్ కానీ వేసేసాను. వేసిన తర్వాత వచ్చేసి బాగా నీట్గా దోరగా ఏగనిచ్చిన తర్వాత ఇంకా ఆకు మనం కలబెట్టాం కదా, ఆకు అంతా మనము సో పొడి పొడిగా చేసాం కదండి, నీళ్ళన్నీ వంచేసి ఇంకా మనం దాంట్లో వేసాము. నీట్గా కలబెట్టుకుంటున్నామండి. నీట్గా అంతా అంటే పొడి పొడిగా అవ్వాలి కాబట్టి ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి పొడి పొడిగా అవ్వడానికి. నేనైతే కనుక ఒక పది పదహైదు నిమిషాలు పెట్టానండి అట్నే సిమ్లోను. మీరు కానీ అలాగే చేసుకోండి, నీళ్ళన్నీ ఇమిరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను పప్పులు, ఒట్టిమిరపకాయ పప్పులు, కొబ్బరి వేసి మిక్సీకి కొట్టానండి. ఆ పౌడర్ వేసాను, చాలా బాగా వచ్చింది చూడండి, ఆకు పొడి పొడిగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి అంత ఇంకా రోత రోతగా ఉంది. అన్నం వచ్చేసి రైస్ కుక్కర్లో పెట్టాను. ఇంకా గ్యాస్ అంతా నీట్ చేస్తున్నానండి. వంట అంతా ఎప్పటికీ ఇంకా ఫినిష్ అయిపోయింది. ఇంకా గ్యాస్ అంతా ఇంకా నీట్గా కడుగుతూ ఉన్నానండి. కడిగేసిన తర్వాత ఇంకా ఏ అన్నీ నీట్ చేసుకుంటానండి. క్లీన్ చేసినాను చూడండి. ఇప్పుడు ఇంకా బోగులు కానీ కడిగేసాను. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.